ఎన్నో ఫ్లోర్ కనుక్కో.
వినుకొండ ఎమ్మెల్యే గారు జీవి ఆంజనేయులు గారికి స్వాగతం సుస్వాగతం sir. Please come on the dais sir. Welcome sir.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన
నూతనంగా పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి గుమ్మా శ్రీకాంత్ రెడ్డి గారు, ఏరువ వెంకటనారాయణ గారు, షేక్ మస్తాన్ గారు, అదేవిధంగా వారి బాడీకి ముందుగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమానికి గౌరవ అతిథులుగా వచ్చినటువంటి మన స్థానిక శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారికి, అదేవిధంగా రోటరీ క్లబ్ వివిధ పదవుల్లో ఉన్నటువంటి మా సీను గౌరవ పెద్దలందరికీ, కెనడా నుంచి వచ్చినటువంటి మా మిత్రులకి, వచ్చినటువంటి రోటేరియన్స్ కి, సోదరిమణులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, రోటరీ క్లబ్ తో నాకైతే దాదాపు 25 సంవత్సరాల అనుభవం ఉంది. ఈ రోటరీ క్లబ్ ద్వారా చాలా కార్యక్రమాల్ని, సమాజానికి ఉపయోగపడేటటువంటి ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాల్ని నేను శాసనసభ్యుడిగా ఉన్న సమయంలో, తర్వాత ఆంజనేయులు గారు ఎమ్మెల్యే ఉన్న సమయంలో కూడా మరి ఈ నియోజకవర్గంలో చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా వందలాది బోర్లు, మంచినీరు బోర్లని వివిధ గ్రామాలలో దాదాపు 200 గ్రామాలలో రోటరీ క్లబ్ ద్వారా వారి సౌజన్యంతో చేయడం జరిగింది. అదేవిధంగా లిఫ్ట్ స్కీముల్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా కుట్టు మిషన్ల నుండి ఈ విధంగా పేదవారికి ఉపయోగపడేటువంటి అనేక కార్యక్రమాల్ని రోటరీ క్లబ్ ద్వారా విరివిగా మన నియోజకవర్గంలో ఉపయోగించుకున్నాం. అవన్నీ కూడా ఫలితాలు ఇచ్చాయి. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, తప్పనిసరిగా రాబో రోజుల్లో కూడా ఈ నూతన కమిటీలో కూడా తప్పనిసరిగా మీరు ఫండ్స్ మొబిలైజ్ చేసి, గౌరవ పెద్దలందరూ ఉన్నారు, ఎన్ఆర్ఐలు ఉన్నారు, తప్పనిసరిగా కంట్రిబ్యూషన్ కూడా మీరు ఇచ్చి మన ఎమ్మెల్యే గారి శివశక్తి ద్వారా కూడా మీకు కావాల్సినటువంటి కొంత ఏదైనా షేర్ దానాన్ని అయినా ఇస్తారు. తప్పనిసరిగా ఈ రోటరీ క్లబ్ ద్వారా మనకి ప్రభుత్వం ద్వారా మిగిలినటువంటి అనేక కార్యక్రమాలు ఉంటాయి, ప్రభుత్వం కాకుండా కూడా చేయగలిగినాయి. ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా చేసేదానికి చక్కటి అవకాశం ఉంది. వాటన్నింటినీ కూడా గతంలో చేశారు, భవిష్యత్తులో కూడా చేయాలని సందర్భంగా కోరుకుంటూ మొత్తం రోటరీ క్లబ్ వారికి, రోటేరియన్స్ కి, నూతనంగా బాధ్యత స్వీకరిస్తున్నటువంటి మిత్రులందరూ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సెక్రటరీగా బాధ్యతలు తీసుకున్నటువంటి ఏరు వెంకటనారాయణకు హృదయపూర్వక అభినందనలు. వీళ్ళిద్దరూ టీం మెంబర్స్ అందరినీ, ప్రెసిడెంట్ సెక్రటరీలు ఇద్దరు సభ్యులందరినీ కలుపుకొని ముందుకు నడవాలని, విజయాలు సాధించాలని కోరుతున్నా. అలాగే ట్రెజరర్ షేక్ మస్తాన్ గారు, హృదయపూర్వక అభినందనలు. సో మీ టీం అంతా చక్కగా టీం మెంబర్స్ని కలుపుకొని మంచి చేయడానికి గొప్ప ఆపర్చునిటీస్ ఉన్నటువంటి ప్రాంతం మంది. ఈ సందర్భంగా మీరు బాధ్యతలు బాగా నిర్వహించి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. పీరియడ్ ఎంత? 1 year 2 years?
1 year sir, 1 year.
So ఈ 1 year కాలంలో నంబర్ ఆఫ్ ప్రోగ్రామ్స్ చాలా చక్కగా జరిపి బాగా చేసి మంచి పేరు తీసుకొచ్చుకోవాలని కోరుకుంటూ ఈ నూతన కమిటీకి గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించాలని అభినందించాలని కోరుకుంటూ ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలి ఈ 1 year పీరియడ్లోనని చెప్పి అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you.
నిన్నటిదాకా ప్రెసిడెంట్గా చేసినటువంటి తిరుమామెల్ల కోటేశ్వరరావు గారికి అభినందనలు. లాస్ట్ ఇయర్ అంతా కూడా వారు మరి రోటరీ క్లబ్ తరఫున సేవా కార్యక్రమాలు చేశారు. అలాగే గుత్తా గురునాథం గారు వీరు సెక్రటరీగా చేస్తున్నారు.
ఈరోజు పుట్టినరోజు సార్.
సో రండి, ముందు రండి. మన గురునాథం గారిది ఈరోజు పుట్టినరోజు, నిన్నటిదాకా కార్యదర్శి చేసింది. ఒకసారి గట్టిగా అభినందనలు తెలియజేయండి. Happy birthday to you, many many returns of the day.
Thank you sir. Special party sir ఇది మీ ఆధ్వర్యంలో జరుపుకోవటం.
Srikanth
president గారు,
So it's
best president award వచ్చింది సార్ ఈ సంవత్సరం.
oh hearty congratulations.
Nayab Rasool sir, treasurer.
president గారు పెళ్లి రోజు.
Okay, అలాగే గుమ్మా శ్రీకాంత్ రెడ్డి గారి వివాహ దినోత్సవం కావడం కూడా చాలా విశేషం. వారికి వివాహ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
మేడం గారిది కూడా మేడం గారిది కూడా పుట్టినరోజు అండి, షకీలా మేడం గారు.
ఓ షకీల గారు, మీకు కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. Happy birthday to you, many many returns of the day.
Last year treasurer Rasool Naik.
అలాగే లాస్ట్ ఇయర్ ట్రెజరర్గా చేసినటువంటి రసూల్ నాయక్ గారికి, రసూల్ గారికి అభినందనలు. సో లాస్ట్ ఇయర్ అంతా ఈ టీము కోటేశ్వరరావు గారు, రసూల్ గారు, అలాగే గురునాథం గారు వీరు మంచి సేవలు అందించారు.
Gurunatham.
వారికి లాస్ట్ ఇయర్ అంతా సేవలు అందించినటువంటి వీరికి, అలాగే బెస్ట్ ప్రెసిడెంట్ అవార్డు తీసుకున్నటువంటి కోటేశ్వరరావు గారికి, టీం మెంబర్స్కి ఒకసారి చప్పట్లు కొట్టి వారిని అభినందించాలని చెప్పేసి నేను కోరుతున్నాను. భవిష్యత్తులో కూడా మళ్ళీ ఈ కొత్త టీంకి మీరు బాగా యాక్టివ్ సపోర్ట్ ఇవ్వాలని కోరుతున్నా. ఈ సంవత్సరం ఇప్పుడు దాకా సభ్యులు ఎంతమంది ఉన్నారు రోటరీలో?
లాస్ట్ ఇయర్ 53 మంది అయ్యారండి. 53 మంది లాస్ట్ ఇయర్. ఫస్ట్ 30, లాస్ట్ ఇయర్కి 53 అయింది. ఈ సంవత్సరం మళ్ళీ 27 మంది కొత్త సభ్యులు వచ్చారు. అంటే 60 చిల్లర అయ్యారు మొత్తం.
వెరీ గుడ్. అలాగే చాలా సంతోషం. నేను మక్కెన మల్లికార్జున గారు ఇద్దరు కూడా చేస్తాము ఈ టీంలో.
లేడీస్ కూడా 12 మంది సభ్యులు లేడీస్ కూడా.
అలాగే సో రేపు అంటే వచ్చి రేపు మంచి రోజు చూస్తే ఒక రోజు వచ్చి అమౌంట్ తీసుకుని వెళ్ళండి.
Thank you sir, thank you,
అంటే గతంలో ఉన్న క్లబ్లో కూడా మెంబర్షిప్ తీసుకొని ఉన్నాము.
thank you.
మీరు అవి రెండు చేసి పెట్టాలి సార్ మీ ఆధ్వర్యంలో.
సో ఇలాంటి మీలాంటి వాళ్ళ సేవా కార్యక్రమాలను ప్రోత్సహించాలనేది మా అందరి ఉద్దేశం. ముఖ్యంగా మన వినుకొండలో మంచినీటి సమస్య చాలా చోట్ల ఉంది. అట్లాగే మన శరత్ చౌదరి గారు చెప్పినట్టు ఈ డయాలసిస్ యూనిట్ లేదు మనకి. అలాంటి ఏదైనా డయాలసిస్ యూనిట్ పెట్టి కొంచెం తక్కువ రేటుకి మంచి సర్వీస్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తే బాగుంటుందో అలాంటివి ఎంచుకొని మన వినుకొండలో మంచి సర్వీస్ యాక్టివిటీస్ చేయాలని చెప్పేసి ఈ కొత్త కమిటీ వారిని ఆశీర్వదిస్తూ, మరి కెనడా నుండి వచ్చారు మా లక్ష్మీనారాయణ గారు, వారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నా. అక్కడ అక్కడ తెలుగు వారందరికీ మంచి సేవలు అందిస్తుంటారు మా లక్ష్మీనారాయణ గారు. ఎవరు వెళ్ళి పనున్నా ఏ పనున్నా సరే వెంటనే స్పందించి వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్గా నిలబడ్డారు. వారిని అభినందిస్తున్నాను. సో ఈ సంవత్సరం కొత్తగా ఇంకొక 50 నుండి 100 మంది దాకా కొత్త మెంబర్షిప్ చేర్చాలి. సేవాభావం ఉన్నటువంటి వాళ్ళని మంచి మంచి వాళ్ళు కూడా మెంబర్షిప్ చేర్చాలని చెప్పేసి.
ఈ రోజుకి మీతో పాటు 30 మంది అయ్యారండి కొత్త.
Very good. So ఇంకా టీంని పెంచాలి, అందువల్ల గ్రాడ్యువల్గా 200 మెంబర్స్ని దాకా రీచ్ అవ్వాలి. ఇంకా ఆ విధంగా పెంచుకుంటూ పోతే టీం ఎక్కువ మంది ఉంటే ఇంకా ఎక్కువ సేవా కార్యక్రమాలు చేయగలుగుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నూతన కమిటీకి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ,
మీ ద్వారా కావాల్సిన రెండు పనులు ఉన్నాయి.
అలాగే
కమ్యూనిటీ హాల్ ఒకటి,
క్లాక్ టవర్కి ఒక ప్లేస్ ఐడెంటిఫై చేస్తాము, అలాగే కమ్యూనిటీ హాల్కి కూడా స్థలాన్ని ఐడెంటిఫై చేస్తాము.
కమ్యూనిటీ హాల్.
బిల్డింగ్ ఫండ్ కూడా రెడీగా పెట్టుకుంటే మీరు ఓకే, మా వంతు సహకారం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
గౌరవ గవర్నర్ శ్రీ ఆలా శ్రీనివాసరావు గారికి ప్రెసిడెంట్, కార్యదర్శి, పూర్వ ప్రెసిడెంట్, కార్యదర్శులకు కూడా. గురునాథం గారు, నాయబ్ రసూల్ గారు రెడీగా ఉండండి, కార్యక్రమం త్వరగా అయిపోతుంది. శ్రీకాంత్ రెడ్డి గారు, వెంకటనారాయణ గారు, అలాగే మస్తాన్ గారు, ఎమ్మెల్యే గారు అభినందన.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
అబ్బాయి ఫోటోగ్రాఫర్ గారు, మొత్తం గ్రూప్ ఫోటో ఎలా తీయాలో ఒకసారి ఆలోచించాయా? గ్రూప్ ఫోటో చాలా.